హలో ఫ్రెండ్స్, పల్లెటూరు స్టైల్లో బెండకాయ కర్రీ ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే ఏం చేస్తారంటే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ముందుగా అయితే తాలింపు దినుసులు వేసేయండి. అందులో ఒక రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క కూడా వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు, టమాటా, కొత్తిమీర, తర్వాత ఇవన్నీ మగ్గించేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలతో సహా అన్నీ ఒకసారి వేసేస్తాం అన్నమాట. దాంట్లో వేసేసిన తర్వాత కొంచెం అవి మగ్గిన తర్వాత బెండకాయ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు వేసేసి కలిపేసి రెండు నిమిషాలు అటు ఇటు వేయించేయాలి. అంటే ఇదంతా కూడా చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేసుకోండి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత కొంచెం బెండకాయలు వేగిన తర్వాత ఏం చేస్తామంటే ఉప్పు కారం తగినంత వేసేసుకుని కలిపేసుకోవాలి. అటు ఇటు కలిపేసుకోండి, మొత్తం బెండకాయలకు పట్టేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇలా రెండు నిమిషాలు మళ్ళీ మగ్గించండి. మూత పెట్టి మగ్గించుకుంటే రెండు నిమిషాలు బాగుంటాయి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోండి, గ్రేవీకి సరిపడా. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ నీళ్ళు వేసుకోండి. దాంట్లోనే కొత్తిమీర కూడా వేసేయండి. ఆ ఫ్లేవర్ మొత్తం బెండకాయలకు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పల్లెటూరు స్టైల్లో బెండకాయ కర్రీ ట్రై చేయండి, సూపర్. చపాతీలోకి అయితే అదిరిపోతుంది, ఇక అన్నంలోకి ఇంక చెప్పక్కర్లేదు. కొత్త కొత్తలు ఆడిపోతుంది కదా, బాగా చిన్న మంట మీద బాగా మూత పెట్టేసేసి ఉడికించేసుకోవాలి. అలా మీకు బెండకాయకి ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టి ఉంటుంది చూడండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ స్టైల్లో, చాలా బాగుంటుంది. బెండకాయలు ఇలా అంటే దగ్గరికి వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మగ్గించేసుకోవాలి. కొంచెం వాటర్ వాటర్గా తినాలనుకుంటే కొంచెం ముందే దింపేసుకోండి. కొంచెం దగ్గరికి ఎగిరి కొంచెం వాటర్ లెవెల్ అలా ఉంటే కూర టేస్టీగా ఉంటుంది, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి బెండకాయ కర్రీ. అయిపోయింది ఫ్రెండ్స్, ఇదే బెండకాయ కర్రీ. షార్ట్స్లో కూడా పెట్టాను ఈ వీడియో, అది చూడండి. మీకు లాంగ్ వీడియో కావాలంటే ఇది చూడండి. వేడి వేడి బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది, టమాటా బెండకాయ కర్రీ. ఇప్పుడు అన్నం, ఈరోజు లంచ్ అయితే నాది రైస్, ఇప్పుడే చేసిన పల్లెటూరు స్టైల్లో బెండకాయ కర్రీ చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది మిగిలిన కర్రీ. తర్వాత దాని కాంబినేషన్ ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది.